హాయ్ అండి, నమస్తే. నేను మీ రామ్మూర్తి. ఇక ఈరోజు వీడియోకి వెళ్ళినట్టయితే మనలో చాలామంది కూడా ఇది మోటివేషన్ వీడియో అనుకోండి, ఎందుకంటే ఇది వాస్తవం కూడా. ఇది ప్రతి ఒక్క మానవుడు కూడా, ప్రతి ఒక్కరు కూడా ఇది తెలుసుకోవాల్సిన విషయం. ఈ విషయాన్ని మీరు మరిచినట్లయితే మీ జీవితంలో మీ ఎదుగుదలని మీరే ఆపుకున్నట్లు. ఇది నేను మనసా వాచా కర్మన పూర్తిగా విశ్వసిస్తూ చెప్తా ఉన్నాను. మీరందరూ కూడా దీంట్లో ఎంతవరకు వాస్తవం ఉంది అనే దాన్ని మీరు గ్రహించి కమెంట్ రూపంలో తెలియజేయండి. ఇక వీడియోకి వెళ్ళినట్టయితే చూడండి, మనకు జన్మనిచ్చే తల్లిదండ్రులు. ఈ తల్లిదండ్రుల్ని మనము విస్మరించకూడదు. ఎందుకంటే ఎందుకు చెప్తానంటే, మనకు చిన్నప్పుడు మీరు బాగా ఆలోచించి చూడండి, మన తల్లిదండ్రులు మన కోసం వాళ్ళ జీవితాన్ని త్యాగం చేస్తారు. మన అబ్బాయికి ఈ వస్తువు కావాలి అన్నప్పుడు ఆయన కావలసిన వస్తువుని త్యాగం చేసి ఆ అబ్బాయికి ఆ వస్తువుని ఇస్తాడు. అమ్మాయికి ఆ వస్తువు కావాలన్నప్పుడు ఆయనకి కావలసిన దాన్ని వదులుకొని మీకు ఆ వస్తువుని కొనిపెట్టడం జరుగుతుంది. మీరు ఏం చదువుకోవాలా, మీకు ఏం కావాలా, మీపైనే తప్పించి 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 ఆయన జీవితాన్ని అంతా కూడా తల్లిదండ్రులు మీకోసం దారబోస్తారు. తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు. తండ్రి చెప్పుకోలేడు, తల్లి చెప్పుకుంటుంది, అంతప్పితే ఇంకేం ఉండదు. కాబట్టి తల్లిదండ్రుల యొక్క ప్రతిరోజు కూడా మనము వాళ్ళకి కృతజ్ఞతాభావాన్ని తెలియజేయాలి. ఇది చాలా ఇంపార్టెంట్. చాలామంది అంటూ ఉంటారు, నేను ఈ సోషల్ మీడియాలో చూస్తూ ఉంటాను, పరిసర ప్రాంతాలు కూడా చూస్తూ ఉంటాను, ఈ తల్లిదండ్రుల్ని హింసించే వాళ్ళు చాలామంది ఉంటారు. అందరూ కాదనుకోండి, కొంతమంది మాత్రమే చెప్తాను నేను. హింసించేది కూడా మనకు ఆ కర్మను తెచ్చిపెడుతుంది అనమాట. మనం చేస్తున్నటువంటి ఏదైతే పని చేస్తూ ఉన్నామో మీరు హింసించే దానివల్ల ఆ కర్మ మీరు వృద్ధి, మీరు ముందుకు పోకుండా, మీరు ఉన్నత స్థాయి పోకుండా మీకు ఆ ఏదైతే చేస్తూ ఉండారో అది అడ్డుకట్ట పడిపోతుంది. కాబట్టి మీరందరూ కూడా తల్లిదండ్రులు గౌరవించండి. వాళ్ళు తల్లిదండ్రులు మన కోసం చాలా త్యాగం చేసి ఉంటారు. చాలామంది అడుగుతూ ఉంటారు తల్లిదండ్రుల కోసం. నేను చాలామంది చూసినా, నేను మా తండ్రి నాకేం పెట్టినాడు, మా తల్లి నాకేం పెట్టింది. చూడండి, ఒక్కటి బాగా అర్థం చేసుకోండి, తల్లిదండ్రులు మనకు జన్మ ఇచ్చేదే ఎక్కువ. ఆ జన్మ ఇచ్చినారు కాబట్టి ఆ జన్మ సార్థకం చేసుకోవాలి. కాబట్టి బతికుండే వాళ్ళు తల్లిదండ్రులకి ప్రతిరోజు కృతజ్ఞత తెలియజేయండి. వాళ్ళు మీ నుంచి ఇంకేం ఆశిస్తూ ఉండలేదు. వాళ్ళు ఆశిస్తూ ఉండేది ఏమి అంటే, మీకు మీ నుంచి మా కొడుకు నాతో మాట్లాడలేదు, మా కూతురు నాతో మాట్లాడలేదు అంతే వాళ్ళు ఆశించేది, ఇంకేం లేదు. వాళ్ళతో 10 నిమిషాలు, పదే 10 నిమిషాలు మీరు వాళ్ళతో టైం స్పెండ్ చేస్తే వాళ్ళ మనసు ఆనందమయ్యి వాళ్ళ ఆశీర్వాదం మీ పైన ప్రతిరోజు ఉంటుంది. ఎవరైతే తల్లిదండ్రులు లేదో వాళ్ళు వేరే ఒకరిని తల్లిదండ్రులుగా భావించి వాళ్ళ స్థానంలో మీ తల్లిదండ్రుల స్థానంలో వాళ్ళు ఉంటే మీరు ఏ విధంగా గౌరవిస్తారన్న దాన్ని వాళ్ళ పట్ల కూడా మీరు కృతజ్ఞతాభావాన్ని తెలియజేయండి. కాబట్టి తల్లిదండ్రుల్ని విస్మరించొద్దండి. ముఖ్యంగా తల్లిదండ్రులు దూషించరాదు, ఇది చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరు కూడా గమనించండి, మీకు ఈ యొక్క ఉరుకులు పరుగుల జీవితంలో వాడు జీవితం చూసుకునే చాలా కష్టమైపోతూ ఉంది అని భావించకుండా వాళ్ళ కోసము ప్రతిరోజు కూడా ఒక 10 నిమిషాలు వాళ్ళ కోసం కేటాయించండి.
కేటాయించి తల్లిదండ్రుల యొక్క రుణాన్ని మీరు తీసుకునే కాదు, కనీసం వాళ్ళ గ్రాట్యుటీ తెలియజేయండి. అందువల్ల మీకేమవుతుందంటే వంశపారంపర్యంగా ఉన్నటువంటి పితృదోషాలు నశిస్తాయి. జీవించే తల్లిదండ్రులు జీవించి ఎవరైతే ఉండారో వాళ్లకు మీరు కృతజ్ఞతాభావాన్ని తెలియజేయాలి. ఎవరైతే పరమపదించుంటారో వాళ్ళు కూడా మీరు కృతజ్ఞతాభావాన్ని తెలియజేయాలి. కాబట్టి తల్లిదండ్రుల పట్ల కృతజ్ఞతాభావాన్ని తెలియజేయండి. వాళ్ళు మీ నుంచి ఆశించేది ఏమీ లేదు. వాళ్ళు బాధ్యతను ఏ విధంగా నిర్వర్తించినారో వాళ్ళ పట్ల మీ బాధ్యతను నిర్వర్తించండి. ఇంత మాత్రమే నేను చెప్పదలుచుకున్న వీడియోలో. ఎందుకంటే ఈ పితృదేవతలు అంటే ఈ 7 తరాల పితృ వంశము అన్ని పట్టి పీడిస్తూ ఉంటుంది. ఎందుకంటే మీ తాత ఎవరిని ఏ విధంగా డబ్బు సంపాదన చేసినాడో మీకు తెలియదు, వాళ్ళ తాత వాయినికి ఏ విధంగా డబ్బు సంపాదించి పెట్టినాడో మీకు తెలియదు. కాబట్టి వాళ్ళు తప్పుడు మార్గంగా డబ్బు సంపాదన చేసి మీకు జీవనోపాధి చేసిన ఆ కర్మ ఫలితాలు అనేది మీరు ఇప్పుడు అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి ఈ తల్లిదండ్రులు ఎవరైతే ఉండారో వాళ్ళ పట్ల కృతజ్ఞతాభావాన్ని కలిగి ఉండండి. మీరు ఎప్పుడైతే తల్లిదండ్రుల పట్ల కృతజ్ఞతాభావం కలిగి ఉంటారో మీ కర్మలన్నీ కూడా పితృదోషాన్ని కూడా తొలగిపోతాయి. ఇది వాస్తవము. కాబట్టి ఇక వీడియోని 10 మంది షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఎప్పుడైతే గ్రాటిట్యూడ్ తెలియజేస్తామో మనకు రావాల్సిన కంపల్సరీగా విశ్వం నుంచి అనేక మార్గాల ద్వారా వస్తుంది. ఇది నేను అనుభవిస్తున్నాను, ఇంకా కొంతమంది కూడా అనుభవిస్తున్నారు. మీరు కూడా అనుభవించాలని ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, కమెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Me Ramamurthy.